ఆయన పరమ కుమ్మరి. ఎవరు మన దేవుడు? పరమ కుమ్మరి. పరమ కుమ్మరి ఏం చేస్తాడు మనందరూ తెలుసు. కుమ్మరి తన చేతికి తన చేతితో తనకి ఇష్టం వచ్చినట్టుగా మంచి పాత్రను సిద్ధం చేస్తాడు. ఆ ఆ మట్టి, అతని సారె పైన ఉన్న మట్టి నా ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని అంటుందా? అనదు. కుమ్మరి నా ఇష్టం వచ్చిన ఆకారంలో నన్ను తయారు చేయని మట్టి అనదు. కానీ కుమ్మరి ఏం చేస్తాడు? ఆయనకి ఇష్టం వచ్చిన రూపంలో ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా తయారు చేస్తాడు ఆ పాత్రల్ని. ఒకవేళ కుమ్మరి కానీ ఆ మట్టి మాట విని, సరేలే ఈ మట్టి అడుగుతుందిలే, తనకిష్టం వచ్చిన రూపంలో చేద్దామని కుమ్మరి చేస్తే ఎవరైనా కొంటారు ఆ పాత్రలు? కొనరు. కుమ్మరి తన శ్రద్ధను నిలిపి తన చేతి వేలతో ఒక మంచి పాత్రను తయారు చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ పాత్రను చేసేటప్పుడు ఏమవుతుంది? కొన్నిసార్లు ఆ యొక్క పాత్ర సరి అయిన ఆకారంలో రాకపోతే ఏం చేస్తాడు కుమ్మరి? మళ్ళీ ఆ మట్టిని మళ్ళీ ముద్ద చేసి మళ్ళీ పిసికి మళ్ళీ స్టార్ట్ చేసి, అప్పుడు ఆ మట్టి అనుకుంటుంది, నన్ను ఎందుకు ఇరగొట్టాడు, నేను మంచిగానే ఉన్నా కదా, నన్ను విరగొట్టాడు, నన్ను ముద్ద చేశాడు, మళ్ళీ నన్ను పాత్రగా చేస్తున్నాడు అని. ఎందుకు విరగొట్టాడు అంటారు? మంచి పాత్రగా చేయడానికి. హల్లెలూయా. కొన్నిసార్లు దేవుడు మనను కూడా అటువంటి అనుభవంలోనికి తీసుకెళ్తాడు, అటువంటి పరిస్థితుల్లోకి తీసుకెళ్తాడు. మనమేమనుకుంటాం, బా దేవుడు నన్ను విరగొట్టాడు, నేను బాగానే వస్తున్నాను కదా, దేవుడు నన్ను మళ్ళీ ఫస్ట్ నుండి ప్రారంభించమంటున్నాడు, మొదటి నుంచి ప్రారంభించమంటున్నాడు అని. ఎందుకు అంటే దేవుడు ఆయనకి ఇష్టమైన రూపంలో మనం రావాలని మరలా మనని పునఃప్రారంభిస్తున్నాడు, మరలా తనకి ఇష్టమైన రూపంలో చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆ మట్టి మరలా ఆయన మంచిగా దాన్ని పిసికి దాంట్లో ఉన్న రాళ్ళు ఇలాంటివన్నిటిని తీసి మరలా మంచిగా దాన్ని మంచి రూపంలో తయారు చేసినప్పుడే దాని విలువ పెరుగుతుంది. ఒకవేళ ఆకారం బాగాలేదు, దాని క్వాలిటీ బాగాలేదని అంటే దాని విలువ పెరగదు, ఆ పాత్ర విలువ పెరగదు. దాని ఆకారం బాగుండాలి, క్వాలిటీ ఉండాలి, ఉపయోగకరమైనదై ఉండాలి. హల్లెలూయా. అప్పుడు దాని విలువ పెరుగుతుంది, దాని విలువ గొప్పగా ఉంటుంది. హల్లెలూయా. మరి మన విలువ పెరగాలి అంటే, మనం కూడా గణపరచబడాలంటే, మనం హెచ్చించబడాలంటే మనం ఎవరి చేతిలో ఉండాలి? పరమ కుమ్మరి అయిన మన దేవుడి చేతిలో ఉండాలి. నేను కాదు ఆయన చేతిలో ఉండను, నా ఇష్టం వచ్చిన ఆకారంలో నేను తయారవుతాను, నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఎదుగుతాను అని అనుకుంటే మన విలువ తగ్గిపోతుంది, మన విలువ పెరగదు. ఎందుకు అవమానాలు, నిందలు అని అంటే అనేక సార్లు మనం దేవుని చేతిలో ఉండట్లేదు.
నువ్వు దేవుని చేతిలో ఉన్నప్పుడు జనులు నిన్ను గౌ ఘనపరుస్తారు, గౌరవిస్తారు, ఆ ఘనత దొరుకుతుంది. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మనని ఘనపరిచే దేవుడు. ఎప్పుడు నీకు ఘనహీనత తీసుకురావాలి అని దేవుడు అనుకోడు. మనం బైబిల్లో చూస్తున్నట్లయితే రాజులు మోషేకి యోహా యెహోషువను గురించి చూసినప్పుడు, మోషేని గురించి చూసినప్పుడు రాజుల అందరి ఎదుట దేవుడు వాళ్ళని ఘనపరిచినట్లు మనం చూస్తున్నాం. ఎన్నో దేశంలో రాజులు వాళ్ళందరి ఎదుట దేవుడు వాళ్ళని ఘనపరిచాడు. మోషే దగ్గర డబ్బు ఉందా? మోషే దగ్గర అధికారం ఉందా? అంతస్తు ఉందా? ఏమైనా ఉందా? మోషే దగ్గర ఉన్నదంతా ఏంటిదంటే దేవుడు. దేవుడు ఉన్నాడు కాబట్టి రాజులు కూడా మోషేకి భయపడ్డారు. హల్లెలూయా. జనులు ఎవరిని చూసి భయపడతారు? డబ్బున్నవాడిని, అధికారం ఉన్నవాడిని కా చూసి కాదు, ఎవరి దగ్గర అయితే దేవుడు ఉన్నాడు అలాంటి వాళ్ళని చూసే భయపడతారు. ఎందుకంటారు? కొన్నిసార్లు డబ్బున్నవాడు సాధించలేనిది, అధికారం ఉన్నవాడు సాధించలేనిది, చదువు ఉన్నవాడు సాధించలేనిది దేవుడి సన్నిధిలో ఉన్నవాడు సాధించగలుగుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు సన్నిధిలో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా సాధించగలుగుతాడు. చదువు ఉండొచ్చు, అంతస్తు ఉండొచ్చు, ధనం ఉండొచ్చు, అందం ఉండొచ్చు, వీళ్ళు సాధించలేనివి దేవుని సన్నిధిలో ఉండి దేవుని సన్నిధిలో గడిపే వ్యక్తులు సాధించగలుగుతారు. హల్లెలూయా. లోకము దృష్టిలో వీళ్ళు తెలివిలేని వాళ్ళుగా కనబడొచ్చు, లోకం దృష్టిలో ఏం తెలియని వాళ్ళలాగా కనిపించవచ్చు, కానీ దేవుడు అటువంటి వాళ్ళని హెచ్చిస్తాడు. దావీదు చూడండి, దావీదు మరి చదువు వచ్చినట్టు కానీ, లేకపోతే చదువుకున్నట్టు కానీ, యుద్ధములు చేసినట్టు కానీ, యుద్ధముల కొరకు సిద్ధపడ్డట్టు కానీ, రాజుగా ఉండడానికి ఏ అర్హత లేని వ్యక్తి దావీదు. కానీ దేవుడు ఏం చేశాడు? వీడు నా ఇతను నా సన్నిధిలో ఉంటున్నాడు, ఎప్పుడు కూడా ఏ పని చేసినా ఏ పరిస్థితులను దేవుని ఆరాధిస్తున్నాడు, దేవుని ప్రార్థన చేస్తున్నాడు అని దేవుడు ఏం చేశాడు? ఇలాంటి వ్యక్తిని నేను రాజుగా చెయ్యాలి అని అనుకున్నాడు. ఎందుకు చెప్పండి? చదువు మీద ఆధారపడ్డవాడు, చదువుకోవడం తప్పు కాదు, ధనం ఉండడం తప్పు కాదు, కానీ ఎవరైతే చదువు మీదనే ఆధారపడతారో వాడు చదువు మీదనే ఆధారపడతారు, కానీ దేవుడి మీద ఆధారపడ్డు. నా చదువు, నా జ్ఞానము, నా తెలివి, అబ్బా నేనే తెలివిగలని, నేనే గొప్పని అని అనుకుంటాడు. ధనం ఉన్నవాడు, డబ్బున్నవాడు, నా ధనము, నా డబ్బు, నేను ఏదైనా సాధించగలుగుతా, డబ్బు ఉంటే ఏదైనా చేయగలుగుతా అని డబ్బు మీదనే ఆధారపడతాడు. కానీ దేవుని మీద ఆధారపడేవాడు, నేను దేవుని మీదనే ఆధారపడతాను, ఆయనే నాకు సాయం చేయాలి, ఆయనే నన్ను కాపాడాలి అని కోరుకుంటాడు. హల్లెలూయా. అటువంటి వాళ్ళని ఎందుకు అప్పుడు దావీదు తన తన జ్ఞానం మీద కానీ, తన అందం మీద కానీ, లేకపోతే డబ్బు మీద కానీ దేని మీద ఆధారపడలేదు. కేవలం దేవుడి మీద ఆధారపడ్డాడనే ఉద్దేశంతోనే దేవుడు ఏం చేశాడు? ఇతనే రాజుగా ఉండాలి అని దేవుడు అనుకున్నాడు. ఎందుకంటే రేపు భవిష్యత్తులో ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలంటే వీడు తన చదువు మీద ఆధారపడడు, దేశంకి ఈ దేశానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలి, డిసిషన్స్ తీసుకోవాలంటే తన జ్ఞానం మీద ఆధారపడ్డు, ధనం మీద ఆధారపడడు, చదువు మీద ఆధారపడు, కానీ నా మీద ఆధారపడతాడు, అప్పుడు మంచి నిర్ణయాలు తీసుకుంటాడు అని దేవుడు నమ్మి ఆ దావీదుని రాజుగా చేశాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు నిన్ను హెచ్చించాలి. మనం చదువుకునే చోట ఉండొచ్చు, మనం పని చేసే చోట ఉండొచ్చు, మనం వ్యాపారం చేసే స్థలాల్లో ఉండొచ్చు, మన కుటుంబాలలో అయి ఉండొచ్చు, ఎక్కడైనా కానీ దేవుడు మనల్ని హెచ్చించాలని అంటే మనం దేవుని చేతిలో ఉండాలి, ఆయన చిత్తంలో ఉండాలి. ఆ మట్టి కుమ్మరి వాడి చేతిలో ఉంటేనే అది అందమైన పాత్రగా అవుతుంది, దాని విలువ పెరుగుతుంది. అదేవిధంగా మనము కూడా ఆయన చేతిలో ఉంటేనే మన విలువ పెరుగుతుంది. మరి వెంటనే ఆ మట్టి పాత్ర అవ్వదు, మంచి పాత్ర అవ్వదు. ఆ మట్టి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, అవునా? ఏం చేస్తారు దాన్ని? మన కుమ్మరి వాళ్ళని చూసినట్లయితే ఆ మట్టిని తీసుకొస్తారు, మట్టిలో ఉన్న అనవసరమైన రాళ్ళు రప్పలు తీసేస్తారు, దాన్ని మంచిగా పిసుకుతారు, దాన్ని మెత్తగా చేస్తారు, నీళ్లు పోస్తారు, దాంట్లో కొడతారు, తొక్కుతారు, నిలబడి తొక్కుతారు. ఎందుకంటే స్మూత్గా అవ్వాలి, మంచిగా చేతులు తిరగాలి, వేలు తిరగాలి, దాని మీద తొక్కుతారు, పాత్రను చేస్తారు. ఆ పాత్రను చేసినాక ఆ పాత్రను ఏం చేస్తారు? కాల్చుతారు. ఎంత మంచిగా కాలుస్తే అంత గట్టిగా ఉంటుంది, కాలుస్తారు దాన్ని. హల్లెలూయా. అప్పుడు ఆ పాత్ర చూడండి, ఆ మట్టి ఎన్నో శ్రమల పాలు వెళ్తుంది, శ్రమల గుండా వెళ్తుంది, కాల్చబడుతుంది, తొక్కబడుతుంది, పిసుకబడుతుంది, చాలా సమస్యల పాలవుతుంది. కానీ పాత్ర వచ్చినాక బజార్లో అమ్మేటప్పుడు మనందరం ఏం చేస్తాం? కొంటాం. మంచిగా అందంగా గట్టిగా ఉన్న పాత్రైనా మనం తీసుకుంటాం, అవునా? చూడడానికి బాగలేదు, క్వాలిటీ లేదు అంటే తీసుకుంటామా? తీసుకోం. అప్పుడు దాని విలువ పెరుగుతుంది. ఇవన్నీ దాటుకుంటూ వెళ్తే కానీ విలువ పెరుగుతుంది. హల్లెలూయా. మన విలువ కూడా పెరుగుతుంది. ఎప్పుడు తెలుసా? మనం కూడా పరమ కుమ్మరి అయిన మన దేవుని చేతిలో మనం సమర్పించుకుంటే మన విలువ పెరుగుతుంది. హల్లెలూయా. మరి కొన్నిసార్లు మనం కూడా తొక్కబడచ్చు, కొన్నిసార్లు మనము తొక్కబడచ్చు, కొన్నిసార్లు మనం కూడా మంటలో పెట్టబడచ్చు. అవన్నీ కూడా ఏంటివి? పరీక్షలు, శోధనలు, శ్రమలు. మనం రెండు వారాల కిందట చూసాం, షాద్రాక్, మేషక్, ఆబేద్నెగో అనే ముగ్గురు అగ్నిగుండంలో వేయబడ్డారు. వాళ్ళు ఎక్కడ వేయబడ్డారు? అగ్నిగుండంలో వేయబడ్డారు. కానీ ఏం జరిగింది? అగ్నిగుండంలో వేయబడ్డ తర్వాత ఏమైందంటే వాళ్ళలో ఒక్క వెంట్రుక కూడా కాలలేదు. వాళ్ళతో పాటు ఎవరు నడిచారు? దేవుడు నడిచారు.
బయటకు వచ్చేటప్పుడు ఎట్లా వచ్చి ఉంటారు చెప్పండి? వాళ్ళు ఎట్లా వచ్చి ఉంటారు? సంతోషంగా, ధైర్యంతో, అసలు మమ్మల్ని ఏ మంట కాల్చలేదు, ఏ అగ్ని కాల్చలేదు అనే ధైర్యంతో వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళు బయటికి. హల్లెలూయా. ఆ శ్రమల గుండా వాళ్ళు వెళ్ళారు కాబట్టే దేవుడు వాళ్ళని హెచ్చించాడు. ఆ తర్వాత ఏం జరిగింది తెలుసా? రాజ్యంలో వాళ్ళకి ఉన్నతమైన స్థితి ఇచ్చాడు దేవుడు. రాజ్యంలో వాళ్ళని అధికారులుగా దేవుడు నియమించాడంట. కాబట్టి మనకు ఘనత రావాలంటే ఘనత ముందు ఒక పరీక్ష ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు హెచ్చించబడాలి, మీ స్థితి మారాలి, మీ పరిస్థితి మారాలంటే దానికి ముందు ఖచ్చితంగా ఒక పరీక్ష ఉంటుంది. హల్లెలూయా. అది మనం గెలవాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా మనం హెచ్చిస్తాడు. మనం చదువులో ఒక క్లాస్ నుంచి ఒక క్లాస్కి వెళ్ళాలంటే పరీక్ష ఉంటుంది. దేవుడు నిన్ను హెచ్చించాలి, నీ స్థితి మార్చాలంటే ఖచ్చితంగా పరీక్షలు నువ్వు దాటుకుంటూ రావాలి. ఏ పరీక్షలు లేకుండా, ఏం లేకుండా నువ్వు రావాలని దేవుడు కోరుకోడు. హల్లెలూయా, హల్లెలూయా. పంట పండిస్తాం. దేవుడు వాక్యంలో చెప్పి యేసుప్రభు చెప్పాడు, పంట పండించిన తర్వాత మరి ఆ మన వడ్లు తయారైన తర్వాత వాటిని మనం ఏం చేస్తారు? ఆ కాలంలో దంచుతారు, అవునా? దంచుతారు. అప్పుడు దంచిన తర్వాత ఏం చేస్తారు? దాన్ని చెరుగుతారు. ఏమైంది చెరిగినప్పుడు? పొట్టంతా బయటిపోద్ది. మనకు పొట్టు కావాలా, గింజ కావాలా? గింజనే కావాలి. మరి ఆ గింజ నుండి పొట్టు సెపరేట్ అవ్వాలంటే దంచాలా, దంచకూడదా? అదే అది చూడండి, ఒక బియ్యపు గింజ తయారవ్వాలంటే, గింజ తయారవ్వాలంటే అది కూడా ఒక శ్రమల పాలు, ఒక శ్రమను అనుభవిస్తుంది, ఒక పరీక్షను అనుభవిస్తుంది, అవునా కదా? అదే దేవుడు చెప్పేది, మనం హెచ్చించబడాలంటే, ఘనత పొందుకోవాలంటే ఒక పరీక్షను దాటాల్సిన పరిస్థితి వస్తుంది. హల్లెలూయా. అయితే మనము ఎవరి చేతిలో ఉండాలి? దేవుని చేతిలో. ఆయన ఇష్ట ప్రకారం, నా ఇష్టమైన ఆకారంలో కాదు, నా ఇష్టమైన రూపంలో కాదు, నీ ఇష్టమైన ఆకారంలో నన్ను చెయ్యి, నీ ఇష్టమైన రూపంలో నన్ను తయారు చేయని అడగాలి. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏం చేస్తుంటాం ఎక్కువగా? ఎప్పుడు కూడా అనేక సార్లు మన ఇష్టానుసారంగా, మన మన ఇష్టానుసారంగా వివాహాలు, మన ఇష్టానుసారంగా పనులు, మన ఇష్టానుసారంగా వ్యాపారాలు, మన ఇష్టానుసారమైన నిర్ణయాలు మనం తీసుకుంటాం. ఫస్ట్ మనం అనుకుంటాం. చాలాసార్లు ఈ మధ్య జనాలు ఏం చేస్తారు, పేరు పెట్టాలని సంఘాన్ని తీసుకొస్తారు. కానీ ఆల్రెడీ వాళ్ళు ఒక పేరు అనుకొని ఉంటారు. అనుకొని ఉండి పాస్టర్ గారి దగ్గరికి వచ్చి చెవులోకి వచ్చి ఈ పేరు అని అంటారు. అప్పుడు పాస్టర్ గారు ఏం చేస్తాడు, అదే పేరు చదువుతాడు. కానీ అట్లా కాకుండా అయ్యగారు మీరు ప్రార్థన చేయండి, ఒక పేరు చెప్పండి అని అడగరు. మన ఇష్టానుసారంగా మనం నిర్ణయాలు తీసుకుంటాం అనేక సార్లు. తర్వాత పాస్టర్ గారు ఈ టైంలో ప్రార్థన పెట్టుకోండి, ఈ టై ఈ సమయంలో ప్రార్థన పెట్టుకోండి అంటే మనం పెట్టుకోం. మనకు ఒకసారి అనిపిస్తుంది, ఈరోజు ప్రార్థన పెట్టుకుంటే బాగుండు, ఈ వారంలో ప్రార్థన పెట్టుకుంటే బాగుండని. కానీ ఎందుకు పాస్టర్ గారు అలా చెప్తారు? ఆ పాస్టర్ గారు చెప్పారంటే దానికి అర్థం ఉంటుంది. నువ్వు ఆ వారంలో నీకు నీకు సమస్య రాకుండా మరి నీకు ఆశీర్వాదం రావాలి, దేవుని దీవెన రావాలని దేవుడు ప్రేరేపణ బట్టి నాకు చెప్తారు. అనేక విషయాలలో మనము మన సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. మన సొంత నిర్ణయాలు తీసుకొని మన ఇబ్బందుల పాలవుతుంటుంటాం. హల్లెలూయా. అవునా కాదా? అయితే మనం హెచ్చించబడాలి, మనం ఘనపరచబడాలి, మన ఆరాధన పాడినట్టు అన్నట్లయితే మనము ఆయన చిత్త ప్రకారంగానే మనం ముందుకెళ్ళాలి. కొన్నిసార్లు దేవుడి చిత్త ప్రకారంగా వెళ్ళేటప్పుడు మనకి ఇదేంది దేవుడు ఈ దారిలో తీసుకెళ్తున్నాడు నన్ను, ఏం దేవుడు ఇటువైపు తీసుకెళ్తున్నాడు అని కూడా అనిపిస్తుంది మనకి. కానీ దేవుడు ఏ మార్గంలో తీసుకెళ్ళినా మంచి కొరకే తీసుకెళ్తాడు. హల్లెలూయా. ఆశీర్వాదమైన మార్గంలో తీసుకెళ్తాడు. యేసు ప్రభుతో శిష్యులు ప్రయాణమై వెళుతున్నప్పుడు, నేను బైబుల్ స్టడీలో నేను చెప్పాను చాలామందికి, మనం బైబిల్లో చూసినట్లయితే ఇశ్రాయేలు దేశము యూదయ, సమరయ, అదేవిధంగా గలిలయ, ఈ మూడు ప్రాంతాలుగా మూడు భాగాలు ఉంటాయి ఇస్రాయేల్ దేశంలో. ఏ ఏ భాగాలు? యూదయ, సమరయ, గలిలయ. యూద యూదయ ఉంటుంది, మధ్యలో సమరయ ఉంటుంది, కింద గలిలయ ఉంటుంది. అయితే గలిలయ నుండి యూదయాకి వెళ్ళే ప్రయాణం చేస్తారు, యూదయ నుండి గలిలయాకి ప్రయాణం చేస్తారు. జాగ్రత్తగా వినాలి, లేకపోతే అర్థం కాదు. గలిలయాలో చాలామంది ఎవరు ఉంటారంటే చదువుకోని వాళ్ళు ఉంటారు ఎక్కువగా. యేసు ప్రభు శిష్యులు, పామరులు, చేపలు పట్టే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. యూదయాలో ఎవరు ఉంటారంటే యెరూషలేము కాబట్టి, యెరూషలేము ప్రాంతము కాబట్టి చదువుకున్న వాళ్ళు, అధికారులు, పరిసయ్యులు, సద్దుకైలు వీళ్ళంతా ఉంటారు. ఇప్పుడు మధ్యలో ఏముంది? సమరియా ఉంది. సమరియాల సమరీయులతో వీళ్ళు మాట్లాడరు, యూదులు మాట్లాడరు. బైబిల్లో ఉందిగా వాక్యం, యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో సమరీయులతో వీళ్ళు మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అంటే ఈ సమరీయులు మిశ్రిత జనం. వీళ్ళు ఒకప్పుడు దేవుని బిడ్డలుగా ఉన్నారు, ఇప్పుడు దేవుని బిడ్డలుగా లేరు. వీళ్ళు అన్యులను పెళ్లి చేసుకొని వాళ్ళ వాళ్ళ యొక్క తరతర తరమే మారిపోయింది, వాళ్ళ జనాభా పూర్తిగా మారిపోయింది. అందుకని యూదులు సమరీయులతో మాట్లాడరు, అన్యులుగా చూస్తారు. అయితే యేసు ప్రభు ఏం చేస్తారు చూడండి, అక్కడ యూదయా ఉంది, సమరియా ఉంది, గలిలయ ఉంది. గలిలయ నుంచి యూదయాకి వెళ్తారు, యూదయా నుంచి గలిలయాకి వస్తారు. కానీ మధ్యలో సమరియాకి ఎవరు బోరు, ఎవరు వెళ్ళరు. ఒకవేళ అక్కడి నుంచి కిందికి రావాలన్నా కానీ సమరియా లోపల నుంచి వెళ్ళరు, ఆ ఊరు ఆ దేశం బయట నుంచి వెళ్తారంట. ఆ ఊర్లో ఎవరిని చూడొద్దని, వాళ్ళ అన్యులని. కానీ యేసుప్రభు ఏం చేశారు? యేసుప్రభు ఏం చేశారంటే సమరియాలో నుండి వెళ్ళాడు. హల్లెలూయా. సమరియాల నుండి ఆయన వెళ్ళడం మాత్రమే కాదు, శిష్యులందరినీ నడిపించాడు.
నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుడి ఇష్ట ప్రకారంగా మనం నడిస్తే ఏమొస్తుంది? శిష్యులందరినీ నడిపిస్తున్నాడు ఆ మార్గం, సమరయ మార్గం నడిపిస్తున్నాడు. శిష్యులు కూడా ఒకవేళ అనుకొని ఉండొచ్చు, అసలు మనం సమరయులతో మనం మాట్లాడకూడదు, వాళ్ళతో మన మనతో వాళ్ళతో మనకు సాంగత్యం లేదు అని అనుకుని ఉండొచ్చు. కానీ యేసు ప్రభువు సమరయల నుండి తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగిందని అంటే, ఒక స్త్రీ ఒక స్త్రీ అక్కడ నీ నీళ్లు తోడుకోవడానికి బావి దగ్గరకు వచ్చింది. ఆమెతో యేసయ్య మాట్లాడతాడు. యేసయ్య మాట్లాడిన తర్వాత ఆమె రక్షించబడుతుంది. ఆమెమో మంచి జీవితం ఉన్న స్త్రీ కాదు. ఆమె జీవితంలో అన్ని విధాల బాధలు, కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, పాపము అన్నీ చూసింది. ఆమె మారడంతో ఆ ఊరు ఊరంతా మారింది. హల్లెలూయా. యేసు ప్రభు మాట శిష్యులు వినడం వలన ఏం జరిగిందని అంటే ఆ ఊరు ఊరంతా మారినట్టు మనం చూస్తాం. ఊరంతా రక్షణలోకి వచ్చినట్టు చూస్తున్నాం. ఆ ప్రాంతంలో దేవుని సువార్త వెళ్ళినట్టు మనం చూస్తున్నాం. హల్లెలూయా. శిష్యులు అలా కాకుండా, అయ్యా ఇంతవరకు ఎవరు కూడా సమరియా నుండి వెళ్ళలేదు, మేము ఆ రూట్లో రాము, నువ్వు రాంగ్ రూట్ చెప్తున్నావు అని చెప్పి ఉంటే ఎట్లుండేది? యూదులు ఎలాగైతే సమరయులను అసహించుకుంటారో ఆ సమరయులు కూడా యూదులను అసహించుకుంటారు. శిష్యులు ఒకవేళ యేసయ్యతో, అయ్యా మనం వెళ్తే మనల్ని తిడతారు వాళ్ళు, మనం వెళ్తే మనల్ని కొడతారు వాళ్ళు, ఆ దారిలో వద్దులేండి అని అని ఉంటే ఆ రక్షణ వచ్చేది అక్కడ వచ్చేది కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే యేసయ్య చిత్తానుసారంగా మనం నడవాలి, యేసయ్య మార్గానుసారంగా మనం నడవాలి. అప్పుడే ఆశీర్వాదం వస్తుంది, అప్పుడే మేలు జరుగుతాయి. దేవుడు చెప్పేటప్పుడు అయ్యో నేను ఎందుకు సమరియా గుండా వెళ్ళాలి, వాళ్ళు నన్ను కొడతారు, వాళ్ళు నన్ను తిడతారు, ఎందుకు ఈ దారిలో వెళ్ళాలని మనకు అనిపిస్తుంది. కానీ ఆయన ఇష్టానుసారంగా చేస్తేనే మనకు ఆశీర్వాదం వస్తుంది.